హాయ్ ఫ్రెండ్స్, ఈ లొకేషన్ ఎక్కడ చెప్పుకోండి చూద్దాం. మీకు తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే చాలామంది జనాలు వస్తుంటారు ఇక్కడికి. చూడండి, ఈ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ అక్కడ పురాతన కట్టడాలు ఉంటాయి. ఇట్లా చాలా చరిత్ర గల కట్టడం ఇది.
Arun hide incoming call.
ఒక పెద్ద గుహలా ఉంటాయి, గుహలు ఉంటాయి లోపలికి కూడా రాజుల కాలం నాటి. చూడండి, ఇక్కడైతే ఎంట్రన్స్ డోర్ అండి అదండి. ఇక్కడ లొకేషన్ అయితే ఇట్లా ఉంటుంది. లోపల చూడండి, అన్ని గుహలు, అది పెద్ద గుట్టలు, మెట్లు, దానిపైన ఎక్కాలంటే చాలా కష్టం. అయితే ఎక్కడో లేదు, మన వెంకట్రావుపల్లి దగ్గర, వెంకట్రావుపల్లి దగ్గర ఇల్లందులోనే ఉంటుంది. ఇల్లందుల గ్రామంలో ఇదైతే ఉంది ప్రస్తుతం. చాలా ఏళ్ళ నాటి ఇదైతే రాజుల కాలం నాటిది. చూడండి, లోపల అయితే ఇట్లా ఉంటుంది. ఇట్లా లోపల నుంచి వెళ్ళాలి. పైకి ఎక్కిన తర్వాత కూడా మెట్లు అయితే ఇట్లా ఉంటాయి చూడండి, చూపిస్తాను. ఇట్లా మెట్లు ఉంటాయి, మెట్ల పై నుంచి వెళ్ళాలి. మెట్ల పై నుంచి వెళ్ళిన తర్వాత పైన కూడా మంచి లొకేషన్స్ ఉంటాయి. ఇట్లా పైన మంచి లొకేషన్ ఇదండి చూడండి. మెట్లు అయితే చాలా ఉంటాయి, ఎక్కి ఎక్కి మనకి యాష్టకొత్తది. చాలా ఎత్తుగా ఉంటాయి చూడండి. ఇక్కడ చాలా మంది ఉంటారు. అట్లా గుహలు ఉంటాయి లోపల, మళ్ళీ గుహల్లోంచి కూడా వెళ్ళొచ్చు.
దమ్మత్తు.
చూడండి, ఇంకా పైకి ఇంకా పైకి ఉంటాయి. చాలా చాలా కష్టం అండి ఎక్కాలంటే. చూడండి, పక్క పొంటి మంచి చెరువు, అది ఇది మంచి లొకేషన్స్ ఉంటాయి, నీళ్ళు ఉంటాయి. పైనుంచి చూస్తే చాలా బాగుంటుందండి. మీరు కూడా వచ్చినట్టయితే కామెంట్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేయరు మన ఛానల్ని. ఇంకొన్ని వీడియోస్ ఇదైతే పైన ఉండండి, లొకేషన్ చూడండి ఎలా ఉందో.
ఇంకేం నచ్చినట్టే కదా. చెప్తూనే. ఏ.